హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి బండి మీద అమ్మే అరటికాయ బజ్జీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చేసి చూపిస్తానండి. ముందుగా అరటికాయ ఇలా చిన్న ముక్కలుగా పలచగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు పిండి వేసుకోవాలండి బౌల్లో. పిండి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి కారం, రుచికి సరిపడగా ఉప్పు, చిటికెడంత పసుపు కలర్ కోసం, కొద్దిగా జీలకర్ర, వంట సోడా కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని బజ్జీ పిండిలా కలుపుకోవాలి.
వాటర్ పడుతుంది.
ఇలా కలుపుకోవాలండి బజ్జీ పిండి. ఇలా జారుడుగా కలుపుకుంటే సరిపోద్ది. ముందుగానే ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ వేడయ్యింది. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకుందామండి పిండిలో ముంచుకొని. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలండి. ఇదిగోండి బజ్జీలు రెడీ అయిపోయి చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా ఉంటాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.